దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ప్రపంచంలో మొట్టమొదటిగా చంద్రుని మీద కాలు మోపినప్పుడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ప్రపంచమంతా కూడా నివ్వెరపోయింది. ఏంటి, మొట్టమొదటిగా చంద్రుని మీద కాలు పెట్టారని. అరే, మానవుడు చంద్రుడి మీద కాలు పెడితేనే ప్రపంచం అంతా కూడా నివ్వెరపోయింది, ఆశ్చర్యపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికర్త, జీవానికే అధిపతి, భూమి మీద పొడమి మీద ఆయన కాలు మోపినప్పుడు ఈ యొక్క పొడమి పులకించిందండి. ఎంత గొప్ప భాగ్యం అండి. చంద్రుడి మీద కాలు మోపితేనే ప్రపంచమంతా కూడా నివ్వెరిపోయింది, ఆశ్చర్యపోయింది. మరి సర్వ సృష్టికర్త ఆ పరలోక భాగ్యము కాదనుకుని భూమి మీదకి వస్తే ఎంత ఆశ్చర్యమండి. అందుకేనండి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అండి ఆయన. అయితే ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా, నిజమైనటువంటి క్రిస్మస్ ఒక వ్యక్తి ఏ విధంగా జరుపుకుంటున్నాడో, ఏ విధంగా మనం కూడా జరుపుకోవాలో ఈ వ్యక్తి ద్వారా కొన్ని విషయాలు మనము గమనించాలి, గ్రహించాలని నేను మీకు మనవి చేస్తున్నాను. లూకా సువార్తలో చూస్తే రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి చూస్తే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బాలుడిగా ఉన్నటువంటి సమయంలో మరియమ్మ గారు, యోసేపు గారు యెరూషలేము దేవాలయంలోకి తీసుకొచ్చినప్పుడు, సున్నతి చేయించడానికి ఎనిమిదో దినాన్ని తీసుకొచ్చినప్పుడు, ఆ సమయంలోనే రెండు ఇరవై ఐదులో లూకా సువార్త, యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండును, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి. ఈ సుమి సుమెయోను అనే వ్యక్తి చూసుకున్నట్లయితే ఇతడు భక్తిపరుడు. మనకు చూడండి, భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదండి. కానీ సుమెయోనికి భక్తిపరుడు, అలాగే నీతిమంతుడు, నీతిమంతుడై ఉండి, నీతిమంతుడు భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో మనందరము కూడా, మనము కూడా దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఇతరుల యొక్క ఆదరణ కొరకు, మనం కూడా నిరీక్షణ కలిగి మనం చూడాలండి. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకంట ఇతడు కనిపెడుతున్నాడు. ఇదిగో ఒక రక్షకుడు వస్తాడు, మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తాడు. మేమందరం కూడా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం ఈ పాప బంధకాల్లో నుంచి, ఇదిగో ఈ లోకానుసారంగా ఈ యొక్క రాజ్యాల నుండి మాకు విముక్తి కలిగిస్తాడు అని ఈ సుమెయోను ఇశ్రాయేల్ యొక్క ప్రజలందరి యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడండి. ఎంత గొప్ప భాగ్యం అండి. తన కుటుంబం కోసం కాదు, తన కోసం కాదు, ఇశ్రాయేల్ ప్రజల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు అంటాడు. అతడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. మనం నీతిగా భక్తి కలిగి యథార్థంగా జీవిస్తామో పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడండి. పరిశుద్ధాత్ముడు గనక మనలో ఉండినట్లయితే ఆయన నడిపించుకుంటాడు. ఏమి మాట్లాడాలి. ఈ దినాన్న అనేకవంటి సంఘాలు పేరుకు మాత్రమే క్రిస్మస్, క్రిస్మస్ అయిపోయిన తర్వాత చూడాలి వారి ప్రతాపాలు. మాకు ఇది పెట్టలేదు, మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని ఆహ్వానించలేదు. అయ్యో ప్రియ సోదరి సోదరుడు, నీ హృదయంలోని గనక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆహ్వానించినట్లయితే మనల్ని పిలవకపోయినా పర్లేదు, స్టేజ్ మీదకి మనకేం పెట్టకపోయినా పర్వాలేదు. నిజంగా ఒక పూట తినకపోతే మనకేం అవ్వదు. పరిశుద్ధాత్మతో నిండి ఉన్నాడంటే దేవుని యొక్క ఆత్మ ఆయనలో ఉన్నది. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధ పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండేను. ఎంత గొప్ప భాగ్యం అండి. మనము కూడా ఇదిగో నువ్వు ఈ పరిచర్య చేసే నువ్వు మరణిస్తావు అని పరిశుద్ధాత్ముడు మనతో చెప్పే విధంగా మనం జీవించగలుగుతున్నామా? ఎందుకంటే మన యొక్క జీవితం నీటి బుడగ లాంటిదండి, నీటి ఆవిరి లాంటిది. మనం చూస్తున్నాం అనేక మంది సేవకులు, విశ్వాసులు ప్రపంచంలో ఏ విధంగా వెళ్ళిపోతున్నారు. కానీ సుమెయోనికి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు క్రీస్తుని చూడకుండా నువ్వు మరణించవు. ఎంత గొప్ప భాగ్యం అండి. అదే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. క్రీస్తుని చూడాలండి మనం. మనం ఏమనుకుంటాం? అందరూ నన్ను చూడాలి, లేకపోతే నేను ఎవరిని చూడాలని అనుకుంటాం వచ్చినటువంటి వారిలో. కానీ సుమెయోనికి పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ప్రభువుని చూడకుండా చూడకుండా మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఈ దినాల్లో దేవుని యొక్క ఆత్మ లేకుండానే అన్ని కార్యక్రమాలు చేస్తున్నారండి. అంటే మనిషికి నచ్చినట్టు నచ్చిన విధంగా చేసుకుంటున్నారు. కానీ నేను చేసేటువంటి ప్రతి ఒక్క క్రియ, ప్రతి ఒక్క పని దేవునికి నచ్చాలి అని మనం చేస్తున్నామండి. నిజంగానే ఆత్మవశుడై ఆత్మచేత మనం నడిపింపబడాలండి.
ఆత్మ లేనివాడు నావాడు కాదన్నాడు. కానీ సుమెయోను దేవుని బిడ్డే, ఆత్మచేత నడిపింపబడి దేవాలయంలో అప్పటికి వెళ్ళినప్పుడు మరి ధర్మశాస్త్రం చెప్పున వారు ఏమైతే చేయించాలో అన్నీ చేయించినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని తీసుకొని ఆయన ఈ మాట అంటున్నాడు, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. ప్రియ సోదరి సోదరులారా, మనలో సమాధానం ఉందా? అందుకే లూకాసువార్తలోనే రెండో అధ్యాయము పద్నాలుగు వచనంలో సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము. దేవునికి ఇష్టంగా నువ్వు జీవిస్తే, దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటే, పరిశుద్ధాత్మ నీలో ఉంటే సమాధానం ఉంటుందని మనలో. అదే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. ఎందుకు? ఆయన సమాధానకర్త అండి. ఆయన ఎంత గొప్ప భాగ్యం అండి అది. మనలో నిజంగా ఈ దినాల్లో సమాధానం ఉందా? మనకి శాంతి ఉందా? ఏమీ లేకుండానే మనం పండగలైతే చేసుకున్నాం, కానీ క్రీస్తును ఆహ్వానించట్లేదు. ఆయన సమాధానకర్తయగు అధిపతి, ఆయన సమాధానకర్త అధిపతి అండి. ఇదిగో నాదా, ఇప్పుడు నీ మాట చెప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను. అవును కదండి, చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగండి ఆయన. వెలుగుగా వచ్చాడు ఈ లోకానికి ఆయన. ఆ వెలుగు మనలో ఉంటే, మనం అనేక మందిని వెలిగిస్తే అదే నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన క్రిస్మస్. సుమెయోను నిజంగా నిజమైనటువంటి క్రిస్మస్ చేసుకున్నాడండి ఈయన. ఎందుకు? ప్రభువును చూచాడండి, ప్రభువును తాకాడండి, పరిశుద్ధాత్మతో నిండి ఉన్నాడు, ఆత్మచేత నడిపింపబడ్డాడు. ఆ దినాల్లో ప్రవక్తలందరూ కూడా ఆత్మచేత నడిపింపబడినటువంటి వారే. ఈ దినాల్లో మనలో ఆత్మ నడిపింపు ఉందా? అది ఉండినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్ అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. అవును కదండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి భూమి మీదకి ఎందుకు వచ్చాడు? మనల్ని రక్షించటానికి, రక్షణలోకి నడిపించటానికి. సుమెయోను అంటున్నాడు ఆయన, ఇదిగో నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి నీ రక్షణను నేను కన్నులారా చూశాను. అవునండి, ఆ రక్షణని మనం కన్నులారా చూడాలండి. దేవుని నామానికి ఎంతో మహిమ, మనకు సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, సంతోషం ఉంటుందండి. ఆయన మన ఎదుట ఏర్పాటు చేసినటువంటి, సిద్ధపరిచినటువంటి ఆ రక్షణ మనం చూడకుండా నిరీక్షణ కలిగి మనం ఉండకుండా ఈ లోకానుసారంగా జీవిస్తే ఉపయోగం ఏముందండి? అందుకే నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. మనం రక్షణ పొందాలి, ఎదుటివారు రక్షణ పొందటం కూడా మనం చూడాలి. యోసేపును ఆయన తల్లి ఆయన యేసు ఆయన గురించి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడేది. ఎప్పుడైతే ఈ మాటలన్నీ కూడా సుమెయోను మా మాట్లాడుతున్నారో యోసేపు గారు మరియమ్మ గారు ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ఆత్మచేత నడిపింపబడినట్లయితే, పరిశుద్ధాత్మ కలిగి మనం జీవించినట్లయితే, భక్తి కలిగి నీతి కలిగి, ఇదిగో అదే నిజమైనటువంటి క్రిస్మస్. ప్రభువుని చూడకుండా మనం మరణించకూడదండి. ఆయన యొక్క రక్షణ లేకుండా మనం నశించిపోకూడదు. ఆ రక్షణతోటి మనం రక్షించబడాలి. అనేక మందిని ఆయనలోకి నడిపించినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్. సుమెయోను చక్కగా నిజంగా నిజమైనటువంటి క్రిస్మస్ని ఆయన జరుపుకున్నాడు. ఎందుకు? క్రీస్తుని తన స్వాస్థాలతో తాకాడు, చూశాడు. నాదా ఇదిగో నీ మాట చెప్పు, నన్ను సమాధానముగా పంపించమంటున్నాడు. ప్రియ సోదరి సోదర, మనందరినీ కూడా దేవుడు సమాధానపరిచేవాడు. మనం ఆయన యందు భయభక్తులు కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి, ఆత్మతో నింపబడి మనం ముందుకు కొనసాగినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్ మనలో ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. అటువంటి క్రిస్మస్ ఈ దినాన్న ఈ సంవత్సరం మనం జరుపుకుని అనేక మందికి మాదిరికరంగా ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, సుమెయోను ప్రభా ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నాడయ్యా, నిరీక్షణ కలిగి ఉన్నాడయ్యా. ఎంత గొప్ప భాగ్యమయ్యా. మేము కూడా నా కుటుంబం మారాలి, నా దేశం మారాలి, ప్రపంచం మారాలి, నా సంఘం మారాలి, నా విశ్వాసాలు మారాలని, రక్షణ పొందాలని ఒక నిరీక్షణ కలిగి ఉండినట్లయితే అదే మాకు నిజమైనటువంటి క్రిస్మస్ అయ్యా. అటువంటి భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.